టీ ట్వంటీ ప్రపంచకప్ను దక్కించుకునేందుకు టీమిండియా అడుగు దూరంలో ఉంది. రెండు వేల పద్నాలుగు తర్వాత మళ్లీ ఇప్పుడు ఫైనల్లోకి దూసుకెళ్లింది టీమిండియా. ఇంగ్లండ్తో జరిగిన సెమీఫైనల్లో అరవై ఎనిమిది పరుగుల తేడాతో విజయం సాధించి ఫైనల్కు చేరుకుంది. అయితే ఈ ఫైనల్ మ్యాచ్ శనివారం బ్రిడ్జిటౌన్ వేదికగా జరుగుతుంది. ఈ మ్యాచ్ భారత కాలమానం ప్రకారం రాత్రి ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. టీమిండియాకు ఫైనల్ మ్యాచ్ అత్యంత ముఖ్యమైనది కావడంతో జట్టులో అనేక మార్పులు చేర్పులు చేసేందుకు సిద్ధమవుతోంది. T twenty world cup title నిరీక్షణకు తెరదించాలనే పట్టుదలతో టీమిండియాలో కనిపిస్తోంది. అయితే ఈ క్రమంలో ఫైనల్ మ్యాచ్ కోసం టీమిండియా అద్భుతమైన ప్రణాళికను రూపొందించింది. సూపర్ ఎయిట్ సెమీఫైనల్లో ఎటువంటి మార్పులు చేర్పులు చేపట్టని జట్టు మేనేజ్మెంట్ ఫైనల్ మ్యాచ్లో మాత్రం మార్పులు చేసేందుకు ఆస్కారం ఉన్నట్టు తెలుస్తోంది. సెమీఫైనల్ మ్యాచ్లో శివం దూబే దారుణంగా విఫలమయ్యాడు. సున్నా పరుగులకే వెనుదిరిగి వచ్చాడు శివం దూబే. అయితే అతన్ని ఫైనల్ మ్యాచ్ నుంచి తప్పించాలని జట్టు మేనేజ్మెంట్ చూస్తోంది. అతడి స్థానంలో స్పెషలిస్టు బ్యాటర్ అయిన సంజు శాంసన్ లేదా యశస్వి జైస్వాల్కు అవకాశం ఇవ్వాలని చూస్తోంది. ఓపెనర్గా విరాట్ కోహ్లీ తీవ్రంగా ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో యశస్వి జైస్వాల్ను తుది జట్టులోకి తీసుకుని ఓపెనర్గా బరిలోకి దించాలని రోహిత్ శర్మ చూస్తున్నట్లు తెలుస్తోంది.